Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మనకు bachupally లొకేషన్లో ఫుల్లీ gated comunity లో ఒక ఇన్వెస్టర్ ఫ్లాట్ ఒకటి two B H K flat సేల్కి వచ్చిందండి. నో జీఎస్టీ, నో ఎమ్యూనిటీస్ అండి, అన్నీ ఇంక్లూడెడ్ కలిపి సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్ అండి. మీకు చూపిస్తున్నాను చూడండి, అపార్ట్మెంట్ ఎలివేషన్ చూపించానండి. మొత్తం లాస్ట్ వరకు చూడండి, price and full details and exact location అన్నీ చెప్తానండి. ఇక్కడ వచ్చేసి క్లబ్ హౌస్ అండి, twenty thousand S F T club house అండి ఇది మనకి. చూస్తున్నారు కదండి, త్రీ ఫ్లోర్స్లో ఉంటుందండి క్లబ్ హౌస్ ఇది మనకి. హాఫ్ బాస్కెట్ బాల్ కోర్ట్ అన్నీ చూపిస్తున్నానండి. త్రీ ఫ్లోర్స్ క్లబ్ హౌస్ ఉంటుందండి. అప్రాక్సిమేట్లీ ట్వంటీ థౌసండ్ ఎస్ఎఫ్టీ ఉంటుంది. ఏసీ ఏసీ జిమ్ ఉంటుందండి దీంట్లో మనకి. యోగా అండ్ మెడిటేషన్ సెంటర్ వస్తాయండి. ఇండోర్ గేమ్స్ ఉంటుందండి. Library, open cafeteria, multipurpose hall ఉంటుందండి. గెస్ట్ రూమ్స్ ఉంటాయండి దీంట్లో మనకి. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఫ్లాట్ అండి. ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది మనకి. చాలా బాగుంటుందండి property వచ్చేసి. ఆపోజిట్ డోర్ కూడా ఏమి ఉండదండి ఇది ఇక్కడ మనకి. మొత్తం తొమ్మిది లిఫ్ట్లు ఉంటాయండి ఈ ప్రాజెక్ట్లో మనకి. Two point six acre project అండి ఇది మనకి. మనం కవర్ చేస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఇన్వెస్టర్ ఫ్లాట్ అండి ఇది మనకి. ఇది ఇది రెడీ టు ఆక్యుపై పొజిషన్లో ఉందండి. ఇన్వెస్టర్ ఫ్లాట్ అండి ఇది మనకి. బ్రాండ్ న్యూ ఫ్లా property అండి ఇది. కిచెన్ చూపిస్తున్నాను చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుందండి property వచ్చేసి. చూస్తున్నారు కదండి, thirty six square yards land sharing వస్తుందండి. హెచ్ఎండి అప్రూవ్డ్ ప్రాజెక్ట్ ఇది మనకి. చూస్తున్నారు కదండి, జాగింగ్ ట్రాక్ ఉంటుంది, చిల్డ్రన్ ప్లే ఏరియా ఉంటుంది, హాఫ్ బాస్కెట్ బాల్ కోర్ట్ వస్తుంది మనకి ఇక్కడ. స్ట్రీట్ లైట్స్, ఇంటర్నల్ పాత్వే ఉంటుందండి, సీసీటీవీ ఉంటాయండి మనకి. పార్కింగ్ వేలో కూడా ఎలక్ట్రిక్ బోర్డ్స్ ఉంటాయండి. Half basketball court, half cricket board ఉంటుందండి. కార్ వాషింగ్ బే ఉంటుందండి. సీనియర్ సిటిజన్స్కి స్పేస్ వస్తుందండి. చూస్తున్నారు కదండి, చాలా స్పేషియస్ ఉంటుందండి. మన ఫ్లాట్ బాల్కనీ ఆనుకొని మనకి క్లబ్ హౌస్ అంతా వ్యూ చాలా బాగుంటుందండి. చూపిస్తాను చూడండి. మీకు ఈ ప్రాపర్టీలో వచ్చేసి ఎనీ బ్యాంక్ నుంచి eighty to ninety percent loan available ఉందండి దీంట్లో మనకి. కేవలం సిక్స్టీ ఎయిట్ ల్యాక్స్కే అండి. జీఎస్టీ కానీ ఇమ్యూనిటీ కానీ ఎలాంటి ఛార్జెస్ ఉండవండి. ఒక రిజిస్ట్రేషన్ ఒకటే సపరేట్ ఉంటుందండి దీంట్లో మనకి. చూపిస్తాను చూడండి, మీకు property నుంచే క్లబ్ హౌస్ చూపిస్తానండి. చూపిస్తాను చూడండి, బాల్కనీ చూపిస్తానండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి ఇది మనకి. బాల్కనీలో నుంచే కవర్ చేసి చూపిస్తానండి చూడండి. ఈస్ట్ ఫేసింగ్ అండి property ఇది మనకి. ఇది వచ్చేసి జేఎన్టీ మెట్రోకి సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుందండి. miyapur దగ్గర ఉన్నటువంటి bachupally లొకేషన్ అండి. bachupally లో కేశవరెడ్డి స్కూల్ వెనకాల వస్తుందండి. ఇది వచ్చేసి club house and half basketball court అండి. గార్డెన్ అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఎక్సలెంట్ వ్యూ ఉంటుందండి మన బాల్కనీలో నుంచి అయితే. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. మొత్తం తొమ్మిది లిఫ్ట్లు ఉంటాయండి. కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. మరిన్ని properties కోసం ఫర్దర్ డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చానండి, చూసి కాల్ చేయండి. డైరెక్ట్ లొకేషన్ షేర్ చేస్తారండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.